Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనూజాని హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఏదో ఒక రకంగా అయితే ఎలాగోలాగా టార్గెట్ చేస్తున్న సంగతి తెలిసింది. ఎవరైనా సరే ఎంతసేపు సహనం వ్యక్తం చేస్తారు? అలాగే తనూజ కూడా తన సహనాన్ని కోల్పోయి మొత్తానికి తెగ ఏడుస్తుందనే చెప్పాలి. ఇక ఏడుస్తున్న సమయంలో రాము రాథోడ్ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా అక్కడే ఉన్నారు. ఇక ఇందులో భాగంగా ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అంటూ పవన్ కళ్యాణ్ అంటే, ఒక అమ్మాయిని పట్టుకొని టా అంతలా టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అరే ఫుడ్ వండుకోండి అన్నది కూడా తప్పే. అలా కాదు, ఒకవేళ ఈరోజు లిమిట్ అయిపోయింది రేషన్ అన్నా కన్నా తప్పే. అసలు నన్ను హౌస్లో ఎలా చూస్తున్నారంటే ఒక వంట మనిషిలాగా చూస్తున్నారంటూ చాలా అంటే చాలా ఏడ్చిందనే చెప్పాలి. పొద్దున్న లేచిన కానుంచి సాయంత్రం వరకు ఆ కిచెన్లోనే అలాగే నుంచుంటున్నాను. కనీసం కేవలం ఎవరైనా సరే బుగ్గలన్న వచ్చి నువ్వు తిన్నావని అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరు సౌలభ్యానికి వాళ్ళు చూసుకుంటున్నారు. నాకు ఇది సరిపోలేదు, అది సరిపోలేదు అంటున్నారు తప్ప, తనుజ నువ్వు రోజు ఒకే చపాతీ తింటున్నావు, నీకు ఆకలేస్తుందా లేదా అని ఎవరైనా అడిగారా అంటూ తనుజ చాలా ఎమోషనల్ అవుతుంది. దీంతో పవన్ కళ్యాణ్ ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు? నువ్వు చెప్తేనే కదా నాకు తెలిస్తే నేను ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అంటున్నారు కదా ప్రతిసారి ఈరోజు నాకు రైస్ తక్కువ వచ్చింది, ఒక చపాతీ తక్కువ వచ్చింది అని ప్రతిదానికి భూతద్దాల్లా పెట్టి చూస్తున్నారు. నేను రోజు కూడా చపాతీ అన్నా రైస్ అన్నా నేను తినేది చాలా తక్కువ. వస్తున్నప్పటికీ నేను సరిపెట్టుకుని పోవట్లేదా? అయినా బిగ్ బాస్ హౌస్కి వచ్చింది గేమ్ ఆడటానికా లేకపోతే దున్నపోతులా తినడానికా అంటూ తనూజ తన బాధను వ్యక్తపరుస్తుంది పవన్ కళ్యాణ్ దగ్గర, అలానే రాము రాథోడ్ దగ్గర. ఇందులో భాగంగా రాము రాథోడ్ సరే పొద్దున్నే నుంచి ఫుడ్ తినలేదు కదా తిను అంటే, అదే కదరా పొద్దున్న లేచిన కాడి నుంచి ఇప్పటి వరకు నన్ను కిచెన్లో వంట మనిషిలా వాడుకుంటున్నారు. నేను వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి కంపల్సరీ చెప్తాను ఈ వారం ఎంతమంది నాతో ఆడుకున్నారంటూ తనూజ కంప్లైంట్ చేస్తుంది. మరి నిజంగా చెప్పాలి అంటే ఉదయం లైవ్లో కరెక్ట్గా పది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా తనూజ కిచెన్లోనే ఏ వస్తువులు పోకుండా చూసుకుంటూ అలా అని ఏం తినకుండా ఉండిపోయింది. తన బాధను నిజంగా వర్ణతీతం కాదని చెప్పాలి. మరి మొత్తానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్క వారం రేషన్ మేనేజర్గా ఉన్న తనూజని ఇంతలా టార్గెట్ చేసి మాట్లాడటం అవసరం ఏదైనా సరే ఈ వీడియో సరే ఎపిసోడ్లో చూపిస్తే మాత్రం తనూజ గ్రాఫ్ పెరగడం ఖాయమనే చెప్పుకోవాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.